60,000.
కీస్ హ్యాండ్ ఓవర్ చేయకపోతే మాకు రిపోర్ట్ అడిగారండి, ఎవరినైతే హ్యాండ్ ఓవర్
అది కాదండి, అది బ్యాంకులు మీరేం చెప్పగలరు? మాకు చెప్పడం కాదు, బ్యాంక్ చెప్పాలా?
అది
బ్యాంకు ఎందుకు నోటీసులు పంపిస్తాడు? కోర్టు నోటీసులు అది మాకు కాదు కదా, మాకేంటి సంబంధం అది?
లేదండి, 60,000 అండి చెప్పాను. ఎంతండి? 3,65,000కి 60,000 వడ్డీ ప్లస్ 4,65,000 అయిందండి.
అమ్మా వెళ్ళరండి, అందరూ వెళ్ళరండి. అమ్మా అందరూ వెళ్ళరండి, అందరూ వెళ్ళరా?
4,65,000. ఈ రోజు ప్రెసెంట్ వచ్చే నెల మీరు ఇల్లు ఇచ్చారు అనుకోండి, ఈ 1,600 2,400 మా 4,000 రూపాయలు మేము వాయిదా కట్టించుకోగలం.
ఇప్పుడు హ్యాండ్ ఓవర్ చేయడం
దాన్ని ఏంటంటే ఇప్పుడు దానివల్ల ఇక్కడ అద్దె తగ్గిపోద్ది మాకు.
మాకు ఎవరికైతే ఇచ్చారో ఎవరికైతే ఇవ్వలేదో మమ్మల్ని కూడా కన్ఫర్మ్ చేయమన్నారండి. జీవీఎంసీ నుంచి వచ్చిన లిస్ట్ మేము కన్ఫర్మ్ చేసి పంపించాం. ఎవరికైతే తాళాలు ఇవ్వలేదో వాళ్ళకి గవర్నమెంట్ ఇంట్రెస్ట్ కట్టడానికి రెడీగా ఉంది.
ఎవరికి మీరు చెప్పారు కాబట్టి ఎవరికి తాళాలు ఇవ్వలేదనే రికార్డు ఉంది,
తాళాలు ఇవ్వలేదనే మేము కూడా పంపించాం. ఎవరైతే రికార్డు ఉందో.
తాళాలు ఇవ్వలేదు బ్యాంకులు మరి ఎందుకు నోటీసులు పంపిస్తుంది? బ్యాంకు మాకు నోటీస్ కాదు, లాయర్ నోటీస్ పంపిస్తే ఎలా ఉంటుందో కూడా మీకు తెలుసు.
బ్యాంక్ లాయర్ నోటీస్ లాయర్ నోటీస్ అండి, చూపించమని చూపిస్తామండి, కాగితాలన్నీ ఉన్నాయి.
చట్ట ప్రకారంగా ఏం వెళ్ళిపోతుందో తెలుసు. అంటే చట్టం యొక్క పరిధిని దాటిపోతున్నారని తెలుసు. అందుకే నేను ఏమంటానంటే ఇమ్మీడియట్గా జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేసి ఆ జాయింట్ మీటింగ్లో ఇది చెప్పి తెలుస్తారు. మాకు ఈ నెలలోనే చేసిన తర్వాత మాకు న్యాయం చేస్తే మాకేం అభ్యంతరం లేదు.
సరే, జడ్సీ గారు మీకు ఇచ్చారు, చెప్పారు కదా జాయింట్ మీటింగ్ కాల్ ఫర్ చేద్దాం, మేము కూడా వస్తాం.
జాయింట్ మీటింగ్ ఒక భాగం, మా ఇక్కడ డబ్బులు ఇక్కడ ఖర్చు పెట్టి ఏం చేస్తే ఒత్తిడి మీ తాడడం మీ భాగం.
అదే అదే అలాగేనండి, మేము ఇన్ఫామ్ చేస్తాం ఈ విషయం ఏదైతే మీరు చెప్తున్నారో. వీళ్ళు రెడీగా ఉన్నారు కట్టడానికి, కాకపోతే అక్కడికక్కడ ఖర్చు పెట్టి మాకు తొందరగా హ్యాండ్ ఓవర్ చేయగలిగితే మేము రెడీ, వెంటనే కట్టడానికి మేము రెడీగా ఉన్న విషయం మేము మా ఎండి గారికి వాళ్ళకి పై వరకు మేము తీసుకెళ్తాం డెఫినెట్గా.
మొత్తం డబ్బులు నేనే కట్టిస్తాను, నేను రాసుకుంటాను, నాది బాధ్యత. అదే అదే అమ్మా నేను తిరిగి చెప్తాను అందరికీ, అందరూ తెలియదు అమ్మా.
సో అది
ఇప్పుడు పరిచయం చేయాలి కదా
రాజేష్
రాజేష్ అమ్మా. టిడ్కోలో డిఈ గారు రాజేష్ గారు, నేను ఎప్పటికప్పుడే ఆయన కలిసి ఇక్కడ ఉన్న డెవలప్మెంట్ కనుక్కొని మాట్లాడుతున్నాను. కొంత రిపోర్ట్ కూడా ఏంటి వచ్చింది. ఈయన హెచ్ఆర్ గారు రమేష్ గారు, వెరీ టాటాలో ఈయన ఫైనల్ వేసుకుంటే కాదు, ఆయన స్పోర్ట్స్ మ్యాన్.
పైకి వెళ్తలేదు.
ఈయన వచ్చి ఏఈ గారు రవి గారు, ఏఈ గారు టిడ్కో.
రవి.
మనకి ఇప్పుడు టిడ్కో వాళ్ళు ఆల్రెడీ టాటా వాళ్ళు వచ్చి ఉన్నారు. వాళ్ళు చెప్తుందంటే మా అప్పుడే కమిషనర్ కూడా ఫోన్ చేశారు నాకు. పల్లా శ్రీని గారు ఎమ్మెల్యే గారు 2-3 రోజులు వస్తున్నారండి. వచ్చిన తర్వాత మీ అందరిని తీసుకుని పోయి ఇక్కడ ఆఫీసర్లు కూడా తీసుకెళ్ళిపోయి జాయింట్ మీటింగ్ ఒకటి ఏర్పాటు చేస్తాం. జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేసి మనం కోరుతున్నది ఏంటంటే ఇక్కడ డబ్బులు ఇక్కడే ఖర్చు పెట్టాలి. ఇక్కడ మన ద్వారాగా 200 కోట్ల రూపాయల దాకా వెళ్తున్నాయి. మనం వీళ్ళకి ఇక్కడ కాంట్రాక్ట్ మొదలు పెట్టడానికి ఎంత కావాలో తెలుసా? ఆశ్చర్యకరం, 15 కోట్ల రూపాయలు కాంట్రాక్ట్కి ఇవ్వాలి. 15 కోట్లు కూడా ఇవ్వక్కర్లేదు, 8 కోట్లు ఇస్తాను పని ప్రారంభించడానికి సిద్ధంగా ఉన్నాడు.
నేను మొన్నే
ఉన్నాడు. నెక్స్ట్ 6.5 కోట్లు ఇస్తే మనకి నీరు వచ్చేస్తుంది. 5.5 కోట్లు జీఎంసీ వారు ఇవ్వాలి. జీఎంసీ వారు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. అంటే అందులో మనం కట్టవలసిందంతా 1,30,00,000. 1 కోటి 80 లక్షలు, 1 కోటి 80 లక్షలు కట్టాలి. అంటే మొత్తం అంతా కలిపి 10 కోట్ల రూపాయల వరకు, 10 కోట్ల రూపాయలు అర్జెంటుగా ఉంటే పని అయిపోతుంది. పోనే మొత్తం అంతా కలిపి మనం లెక్కేసుకున్న 17 కోట్లు మన దగ్గర నుంచి దాదాపు ఈ నియోజకవర్గం మొత్తం, అది గంటేడ కానివ్వండి, భానోజ తోట కానివ్వండి, అలాగే దయ్యాల నగర్ కానివ్వండి, అలాగే దువ్వాడ కానివ్వండి, అలాగే ట్రై జంక్షన్ కానివ్వండి, ఈ అన్నిటినీ కలిపి మనకి 200 కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఇప్పుడు డబ్బులు వస్తాయి. ఇప్పుడు వస్తే వసూలు చేస్తున్నారు మా దగ్గర 10 రూపాయలు వసూలు చేస్తున్నారు కదా మీ అందరి కదా, మీ అందరి మార్టిగేజ్ పేరు మీద 91,500 రూపాయలు. అలాగే సిబిల్ కోడ్ లేదని డబ్బులు మొత్తం కట్టమంటున్నారు. అలాగే ముసలి వాళ్ళు అయిపోయినాక మొత్తంగా మా మామ మొత్తం డబ్బులు కట్టింది, ఇప్పుడు వచ్చింది ఫోన్ ఉంది, ఆ మామ ఉంది.
ఏమ్మా?
అందువల్ల ఇటువంటి డబ్బులన్నీ కలిపితే 200 కోట్ల రూపాయలు దాటుతున్నాయి. మనం ఏమన్నామంటే ఇక్కడ కలెక్టర్ గారు ఖజానాలో పెట్టి ఇలాంటి ప్రకృతి విఫలం అయినప్పుడు, ఇలాంటి ఇబ్బందులు వచ్చినప్పుడు ఒక ట్రెజరీలో ఒక ఓపెన్ చేస్తారు ఒక నంబరు, ఆ నంబర్ కట్టమని అంటారు. మనం టిడ్కో హెడ్ ఆఫీస్కి అమరావతి కట్టే బదులు ఇక్కడే కడతాం, అది ఓపెన్ చేయండి, ఇక్కడ డబ్బులు ఇక్కడే ఖర్చు పెడితే మిగిలితే డబ్బులు తీసుకెళ్ళిపోండి, మాకే అభ్యంతరం, మా ఇల్లు మాకు హ్యాండ్ ఓవర్ చేయండి. దానికి సంబంధించి అధికారులతో ఇప్పుడు మాట్లాడిన తర్వాత మీ వాళ్ళ సమక్షంలో మాట్లాడుతున్నా, ఇక్కడ టిడ్కో టాటా వాళ్ళు అధికారుల సమక్షంలో మాట్లాడుతున్నా, ఇక్కడ పోలీసు వారు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా వింటున్నారు. మేము చెప్పింది ఏంటంటే జాయింట్ మీటింగ్కి 4-5 రోజుల్లో మీ జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేసి కలెక్టర్ గారి దగ్గర జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేయవలసిన బాధ్యత కూడా వీళ్ళదే, అధికారులదే. ఏర్పాటు చేసి ఈ డబ్బులు ఇక్కడ ఉంచడానికి వాళ్ళు చొరవ తీసుకోవాలి. చేయకపోతే ఒక 15 రోజుల్లో మళ్ళీ వచ్చి మన హ్యాండ్ ఓవర్ చేయడానికి మనకు కావాల్సినటువంటి మన ఇల్లు మనం శోధన చేయడం, మన కళలు నెరవేర్చుకోవడానికి మనం ముందుకు పోతామని చెప్పేసి ఈ అందరి సమక్షంలో వీళ్ళు ఇచ్చిన హామీ మేరకు మనందరం మరొక్కసారి చేస్తున్నాం. పోలీసు వారిని కూడా మనం విజ్ఞప్తి చేస్తున్నాం. మేము చాలా 8 సంవత్సరాలు పెట్టి మా మటుకు మేము లబ్ధిదారులు అందరం పేద కుటుంబాలు, రోజుకి కోడిపోయి చేసుకుంటూ వాళ్ళని రోజు జరగనియడం వల్ల అద్దె కట్టుకోలేకపోతున్నాం. అందువల్ల మమ్మల్ని మీరు కూడా పెద్ద మనసుతోటి ఈ యొక్క సహకరించమని చెప్పి అధికారులందరినీ కోరుతూ ఈ దీంతో ఇప్పుడుతో విరమిస్తున్నాం. మేడమ్మా, ఈ కార్యక్రమం నిర్మించి మన ఎవరింటికి అందించాం. రేపు కలెక్టర్ గారికి ఇండివిజువల్గా లెటర్ ఇవ్వమని చెప్పాను. మీకు అందరికీ కూడా, మీరందరికీ కూడా ఎవరు ఇండివిజువల్ కాదు, ఇది అక్కడికి ఎవరైనా ఆపారనుకోండి, ఇది ఇండివిజువల్ అందరూ ఒకటే లెటర్ కదా అంటారనుకోండి, ఇది మనకి గ్రీన్ నోట్. ఎవరు దరఖాస్తు వాళ్ళకే, మీరు దరఖాస్తు పెడితే కదా మీకు ఇల్లు ఇచ్చారు, మీరు దరఖాస్తు పెడితే కదా మీకు నోటీసులు వస్తున్నాయి. అందుకని ఎవరు లెటర్ ఆలే కలెక్టర్ గారికి తీసుకెళ్ళి ఇస్తూ ఇదొక కార్యక్రమం, ఇదొక ఉద్యమం. ఈ ఉద్యమాన్ని మీరందరూ సహకరిస్తూ మరొకసారి కోరుతూ రేపు అందరూ కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాలని కోరుతున్నాను. నేను 12 గంటకల్లా కలెక్టర్ ఆఫీస్ దగ్గరకు వస్తాను. ఒక పత్రికలో ఎవరు వచ్చి మధ్యలో వచ్చి మాట్లాడండి మాట్లాడండి అంటారు. ముందు కలెక్టర్ గారికి ఇచ్చి వస్తామండి, అప్పుడు మాట్లాడతాను చెప్పండి.
అలాగే మీకు తర్వాత ఏం చేయాలి చెప్పాను, సచివాలయం నుంచి ఒక లెటర్ వస్తుంది, సచివాలయం కూడా రమ్మంటారు, సచివాలయం కూడా వెళ్ళండి. వాళ్ళు కూడా ఏదో మిమ్మల్ని దబాయిస్తుంటారు, దబాయించొద్దమ్మా, మీకు కావాల్సింది మీరు రాసుకో, రిపోర్ట్ రాసుకో, అమరావతి పంపించమని చెప్పండి. ఇది ఒక పోస్టల్ రికార్డు లాంటిది, ఇది ఒక ఉద్యమం. ఈ ఉద్యమానికి మీరందరూ మరి ఈ ఉద్యమానికి కూడా రేపు మీరు అందరూ సహకరించవలసిందిగా మీ అందరికీ వాట్సాప్లో పెడతామని మీరు వాట్సాప్లో పెట్టిన అన్నింటిలో కూడా మీరు డౌన్లోడ్ చేసుకొని రేపు కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళండి. అదే
సార్. తర్వాత ఆదివారం ఆదివారం మీటింగ్ జరుపుతాం సార్.
చెప్పండి. ఆగండి. ఇంకొకటి మీ
ఆదివారం
ఇక్కడ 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 రాకండి దయచేసి.
అందరికీ అమ్మా,
ముందు మీటింగ్ అవుతుంది అన్నారు కదా, అది అవనీయండి ముందు.
మీ అందరికీ ఇంకొక విజ్ఞప్తి. ఇక్కడ వయసు ఎక్కువైనప్పుడు కూడా మన వాణి గారు కానీ మన శ్రీనివాసరావు కానీ పాపం వాళ్ళ వయసు చాలా ఎక్కువ. నేను చాలా బాధపడుతూ ఉంటాను. నన్ను అసలు అడుగు తీసి అడుగు ఏమన్నాడు, నేను బండి మీద వెళ్ళిపోతాను, ఏదో ఆ పని చేసుకుంటాను అంటే మీరు వెళ్ళడానికి ఏం లేదండి అంటాడు. ఎంత డబ్బులు పాడు చేస్తున్నాడు కాదు.
సార్ వినండి సార్,
మీరు టాటా టిడ్కో పేరు ఇస్తుంది, మీరు ఏం చేయదలుచుకుని చెప్పండి. ఇంకోటి సామాన్లు ఉన్నాయి అన్నారు, ఉన్న
సామాన్లు మీరు భద్రపరచుకోవాలండి.
మేము భద్రపరుచుకుంటే
ఆగండి ఆగండి
సార్ సార్ నా ఇంటికి మీరు కాపలా కాస్తారా?
బాబు,
అడగండి.
మీరు ఆగండి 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 ఆగండి.
కావాలి వాళ్ళు ఖాళీ చేయక నువ్వు ఎక్కడ వచ్చేస్తావు?
అది కదమ్మా, అలా లేదండి, లేదు, ఆ చెప్పింది దాంట్లో తప్పు ఉంది, ఆ సిస్టమ్ తప్పు.
నువ్వు కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి దేనికి వెకేట్ చెప్పండి, సిస్టమ్ ఉంది.
నేను అంటాను ఏంటంటే
నేను చెప్పేది ఆలకించి, వీళ్ళకి ఒక ప్రాజెక్ట్ ఉంది, వీళ్ళు ఉన్నారు, వీళ్ళు వెకేట్ చేయమని చెప్పండి.
వేకెంట్ చేసి వెళ్ళిపోతాం, వాళ్ళ నుంచి మీరు పెద్ద తీసుకోండి, అది నేను అంటుంది.
అది కాదండి, వినండి వినండి వినండి, అది కాదు, అది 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 మీరు పూర్తిగా వింటే ఆయన చెప్పింది కూడా మేము ఆన్సర్ ఇస్తాం.
ఓకే, నేను ఎవరికి వ్యతిరేకంగా మాట్లాడలేదు.
వాళ్ళకి ఎన్ని రూములు కావాలో అన్ని రూములు ఎండబడతారు, మిగతా రూములు మాకు ఇచ్చారు.
మాకు ఇచ్చేయండి. అయిపోయినా ఇచ్చేయండి. వెరీ గుడ్, బాగుంది.
సౌదరత్వం కదా సార్,
ఎన్ని రూములు కావాలి చెప్పండి. సామాన్లు పెట్టడానికి
అప్పుడు మీ ప్రాజెక్ట్ అడ్డలేదు కదా.
భద్రపరచుకోమనండి. కావాలంటే అంటే వాచ్మెన్ ఇచ్చాం, వాచ్మెన్ తాలూకా డబ్బులు కూడా మేము భరిస్తాం.
భరిస్తాం.
పోలీసు వారి నుంచి కూడా ఒక CRIME
ఎందుకంటే ఈ 10 సంవత్సరాల నుంచి ఏసారిపోయారు జనాలు తిరిగి తిరిగి, అది మీరు అర్థం చేసుకోండి.
సార్, మొన్న సమావేశంలో శ్రీనివాసరావు గారు చీఫ్ సెక్రటరీ గారితో కలిశారండి. చీఫ్ సెక్రటరీ గారితో ఇదే విషయం మీద టిడ్కో దాని మీద మాట్లాడారండి. స్టేట్ గవర్నమెంట్ ఫండ్ ఎంత, సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ ఎంత, నెక్స్ట్ మన లబ్ధిదారుడి ఫండ్ ఎంత అనేది డీప్ డిస్కషన్ జరిగింది సార్.
ఇది వాయిస్లోనే
ఆ విషయం ఏదో తీసుకొని వచ్చి సార్ పెద్ద ఆయన వచ్చి ఈ లబ్ధిదారులందరికీ మాట్లాడితే తెలుస్తుంది కదండి, వివరణ వస్తుంది కదా.
లోపలికి వెళ్ళిపోమన్నా
ఒక ప్రొసీడింగ్ పద్ధతి మీరే అడుగుతున్నారు సార్, మీరే పద్ధతి ప్రకారం అడుగుతున్నారు, ఆ పద్ధతి ఏదో చెప్పాలి కదా ఇక్కడ.
అందుకని అది ఒకటి. ప్రతి ఇంకొకటి ఉన్నారు, ప్రతి సండే కూడా మేము ఆఫీస్ వెళ్ళొచ్చు అన్నారు.
సండే ప్రతి సండే వస్తున్నాం, ఎక్కడ పడితే అక్కడికే వెళ్తున్నాం.
అంటే ఈ సండే కూడా ముగ్గురు నలుగురు వెళ్తారు, వెళ్ళి వాళ్ళు తాళాలు వాళ్ళు
ఈ ప్రతి దానికి ఇవాళ అబ్జెక్షన్ చేస్తున్నారు కదా.
సార్ వెళ్ళి మీరు చూసారండి, మేము అబ్జెక్షన్ చేయకుండా
ఏం చేయాలి కూడా మీరు చెప్తే ఎలాగండి? అసలు మీకేంటి అది వద్దు.
సార్ మీరు అదే అంటారు, మీరు లాక్ వేసేస్తే నేను అంటున్నాను కదా, మీరు వెళ్ళి చూడండి.
నేను అనేది నేను ఇప్పుడు ఇంత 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 క్లారిటీ చెప్పాను.
మమ్మల్ని మా కడుపులు నిండాలన్నా, మా కడుపులు పొట్టలు కొట్టుకోవాలన్నా
అది కాదు ఎస్ఐ గారు, ఎస్ఐ గారు ఇంత క్లారిటీ ఇచ్చిన తర్వాత
సార్ ఎప్పుడు నుంచి అది?
న్యాయం చూడండి.
కూడా వాళ్ళు ఇంకా మాది మాది అంటుంటే మేము వెళ్ళిపోతాం. ఇంత క్లారిటీ ఇచ్చాము. జోన్ల కమిషనర్ గారితో మాట్లాడాను, ఒక 10 రోజులు టైం ఇవ్వండి, మేము సరి చేస్తాము అని అన్నారు.
మా కరెంట్ లేకపోయినా పర్లేదు, దీపాలు పెట్టుకుంటాం.
అలాగే ఎమ్మెల్యే గారు 2-3 రోజుల్లో వస్తారు, మాట్లాడతాము, మాట్లాడి ఎమ్మెల్యే గారు మేము కూర్చొని ఆగండి, ఓకే కాదు, వాళ్ళు మాట్లాడిన తర్వాత కూడా మేము రానివ్వము, మా ప్రాపర్టీ మాకు ఉంది అది ఇది అంటే
కరెంట్ లేకపోతే మాకు ఇబ్బంది లేదు. మీ ఇల్లు
తినగా పిలిపించాం. ఇప్పుడే మాట్లాడాం అమ్మా, మీ అందరు ఎక్కడ అలా కాదు, అక్కడే కూర్చున్నారు.
మేము వెళ్ళం.